హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ నిన్ననే రిలీజ్ అయిందనమాట ఈ న్యూస్. సో మీకు అది షేర్ చేయాలనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సో మర్చిపోకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో మొత్తం చూశాక మీకు నచ్చింది అనిపిస్తేనే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఏంటంటే మనందరికీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పెద్ద టాపిక్ అయిపోయింది. సో వచ్చిన వాళ్ళకి, రీఅప్లై చేసుకునే వాళ్ళకి కంపల్సరీ ration card కావాలన్నారు. సో ఏదో ఒకటి లేదంటే సో వాళ్ళని సింపుల్గా ఎత్తి పక్కకు పడేయచ్చు కదా. సో అందుకోసమని కంపల్సరీ ఏదో ఒకటైతే ఉండాలి. ప్రూఫ్ ఉంటేనే కదా. ఇప్పుడు ration card details enter చేసిన, ఆధార్ కార్డు డీటెయిల్స్ ఎంటర్ చేసిన మన చిట్టా మొత్తం వచ్చేస్తుంది కదా. సో అందుకోసమని కంపల్సరీ ప్రతి ఒక్కరికి ration card ఉండాలి. ఉంటేనే ఇల్లు వస్తుంది, లేకుంటే రాదు. వచ్చినా సరే ఇవేవి లేకపోతే మీకు వచ్చిన ఇల్లు రద్దయిపోతుంది. ఇలాంటి న్యూస్ అయితే మంచిగా
హెడ్లైన్స్లో చెప్తారు. ఎందుకంటే మనకు ఆ ration card ఉంటేనే కదా మీరు బిలో పావర్టీ లైనా లేదా, అసలు మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది, అంటే మీరు ఏం చేస్తున్నారు, మీకు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండి కూడా అప్లై చేస్తే ఎలా, సో ఇలాంటి రీజన్స్ అన్నీ ఉంటాయి కదా. సో అవంతా కొడితే మన డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయి కాబట్టి so compulsory ration card. So ఇదంతా కాదక్క, ఇప్పుడు ఇంతకు ఎక్కడ అప్లై చేయాలి అంటున్నారా? సో అక్కడికే వస్తున్నా వస్తున్నా. సో ఆల్రెడీ చెప్పారు మీ సేవలో అప్లై చేసుకోమని. కాదు కాదు, మీ సేవలో తీసుకోవట్లేదన్నారు. మళ్ళీ ప్రజాపాలన అని పెట్టారు. అక్కడ అప్లై చేస్తుంటే కొంచెం గందరగోళం ఏర్పడుతుంది. సో అక్కడ కూడా కాదు, కులగణన. సో ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి పెట్టే వాళ్ళకి రీఅప్లై చేసుకోండి అని చెప్పిన వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. ఇంకా ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎక్కడొస్తుంది ration card అనే ఒక టెన్షన్ అయితే మనందరిలో మొదలైపోయింది. సో నిన్న మనకు చెప్పిన న్యూస్ ఏంటంటే, సో మీరు మీ సేవలో అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసింది. పెద్ద గుడ్ న్యూస్ అని అనుకోవాలి. బట్ కొన్ని మీ సేవలలో వాళ్ళేం బాంబు పేలుస్తున్నారు, మాకు ఎలాంటి న్యూస్ అందలేదు, సో మాకు ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు, సో మేము ఇంకా అప్లికేషన్స్ తీసుకోము అని కొన్ని మీ సేవస్లో చెప్తున్నారు. కొన్ని మీ సేవలో అయితే తీసుకుంటున్నారు, అప్లై చేసుకుంటున్నారు. ఆ కొన్ని మీ సేవలో కూడా కుప్పలు కుప్పలుగా వస్తే అప్లై చేయడం కుదరదు కదా. సో అందుకని మార్నింగ్ టైంలో కొంతమందికి కొన్ని టోకెన్స్ ఇస్తారనమాట. ఈవెన్ 50 100 వాడు మీ సేవాడు ఎంతసేపు చేయాలనుకుంటే దాన్ని బట్టి రోజుకి ఇన్ని టోకెన్స్ అని చెప్తారనమాట. సో పర్ టోకెన్కి 50 రూపీస్ లేదంటే మేబీ 100, అంతకంటే ఎక్కువ ఛార్జ్ చేయకూడదని కూడా చెప్పారు. సో అలా టోకెన్ సిస్టమ్ పెట్టారనమాట. సో అంతమంది వాళ్ళకి టోకెన్స్ తీసుకొని ఒక ఫామ్ ఇస్తారు, టోకెన్తో పాటు ఆ ఫామ్ ఫిల్ చేసుకొని రావాలి. సో ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఆధార్ కార్డులు తీసుకొని రావాలి. అట్ the same time మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కరెంట్ బిల్ కూడా తీసుకొని రావాలి.
కరెంట్ బిల్ కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవన్నీ తీసుకొని వెళ్తేనే మీకు ration card అనమాట. సో కొంతమంది దగ్గర ఇప్పుడు ration card అప్లై చేసుకుందామని నార్మల్గా చేసుకుందామని వెళ్తే ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఇన్కమ్ సర్టిఫికేట్ సరే ఇన్కమ్ తెద్దామని పోతే అది లేదు, ఇన్కమ్ ఫ్రెష్గా కావాలి కదా ఇయర్ ఇయర్ది. సో ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేద్దామంటే ration card. సో వాళ్ళే ఇది కావాలంటే అది అని, అది కావాలంటే ఇది అని పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. సో ఇంతకీ ration card ఇస్తారా లేదా అనే టెన్షన్ కూడా ఇంకా కొంతమందిలో మొదలైంది. సో ఆ టెన్షన్స్ అన్నిటికీ పులి స్టాప్ పెట్టేసి ఇప్పుడు ఆధార్, కరెంట్ బిల్ తీసుకొని మీ సేవాకి వెళ్తే కొన్ని మీ సేవాస్లో కొన్ని టోకెన్స్ ఇస్తున్నారనమాట. టోకెన్స్ తీసుకొని ఎన్ని టోకెన్స్ అంటే 10 కావచ్చు, 20 కావచ్చు, పర్ డేకి 50 కావచ్చు. ఆ టోకెన్స్ మందం ఆ రోజు పిలుస్తారనమాట. సో మీరు ఆ టోకెన్ ఇచ్చి ఫామ్ ఇచ్చేస్తారు, ఆ ఫిల్ చేసుకొని వాళ్ళకి సబ్మిట్ చేస్తే అప్లై చేస్తారు. సరే అక్క, మేము ఇంతకు ముందే ఆల్రెడీ ప్రజాపాలనలో అప్లికేషన్లో ఇచ్చాము అంటే ఇస్తే అవసరం లేదు, ఇక్కడ ఇచ్చారు కదా, మళ్ళీ దరఖాస్తు చేయనక్కర్లేదు, వాళ్ళు కూడా చేస్తారు కదా ఆల్రెడీ అప్లై మనం ఫామ్స్ ఇచ్చిన వాళ్ళు. సో రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన, కులగణన లేదా ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. సో అవసరం లేదని వాళ్ళే చెప్తున్నారు కదా, సో ఇంకా అవసరం లేదు. చెయ్యని వాళ్ళైతే వెళ్ళి మీ సేవలో అప్లై చేసుకోండి. Thank you.